కువైట్లో పైపుల బిల్లు కట్టకపోతే ఎట్టా ఉంటుందో ఈ ప్రపంచానికే చూపిస్తాను.
పొగ త్రాగుట, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం.
అనుభవించు రాజా, అనుభవించు రాజా అని రోజు ఈ టైంకి బాత్రూంలోకి పాటలు పాడుకుంటూ వెళ్ళేవాడిని. ఈరోజు ఇక్కడ బాత్రూమ్కి వెళ్ళడానికి అయితే లేదు, water పానీ అయితే రావట్లేదు. వాష్రూమ్లోకి వెళ్ళడానికి కాలు వెళ్ళట్లేదు లోపలికి, అంత సిచ్యువేషన్ ఉంది, అంతలాగుంది వాష్రూమ్లోను. అవా ఉండలేకపోతున్నాం బాత్రూంలో. ఆ దగ్గర water రావట్లేదు మా అపార్ట్మెంట్లోను. బిల్లు కట్టలేదంట, పైప్ బిల్లు, అందుకనే water కట్ చేసేసారు మా అపార్ట్మెంట్కి. నిజంగా నేనైతే షాక్ అయ్యాను, కువైట్లో కూడా ఇలా ఉంటుందా అనేసి. పైపు బిల్లు కట్టకపోతే ఇక్కడ కూడా water అనేది బంద్ చేస్తారు. చూడండి, అసలు water రావట్లేదు. వంట వండుకుంటాను కూడా ఇప్పుడు నీళ్ళు లేవు, వంట వండుకుంటా కూడా నీళ్ళు లేవు, ఫ్రెష్ అప్ అవడానికి నీళ్ళు లేవు. ఇదిగోండి water రావట్లేదు చూసారా, పైప్ బంద్. కువైట్లో కూడా water బిల్లు టయానికి కట్టకపోతే ఇలా water అనేది అపార్ట్మెంట్కి రాకుండా చేస్తారు. నేను షాక్ అయ్యాను, నిజంగా ఇక్కడ కూడా ఇంత ఇదే విధంగా రూల్ ఉంటుంది అనేసి. నీళ్ళు కొంతమంది బట్టలు ఉతుక్కుంటూ నానబెట్టుకున్నారు, నీళ్ళు లేక అలాగ వదిలేశారు. ఈ water బాటిల్ కూడా క్యాన్సిల్ చేశాను, లోపల సిచ్యువేషన్ బాగాలేదు. ఇంకా బయటికి ఎక్కడ దిక్కున ఫ్రెష్ అప్ అవ్వాలి, పోయి చూద్దాం ఎక్కడెక్కడ వెళ్ళి ఇటువంటి water రాకపోతే అపార్ట్మెంట్లో ఎలా మనం ఫ్రెష్ అప్ అవ్వాలి, ఎక్కడ మనం బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉపయోగించుకోవాలనేసి ఈ వీడియోలో చూపించడానికే మీకైతే ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. నిజంగా కువైట్లో ఇటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుందనేసి నేనైతే అనుకోలేదు. స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లల్ని తీసుకెళ్ళడానికి టైం అయిపోయింది. ఇప్పుడు నాకు మా సార్ ఫోన్ చేస్తాడు, అర్జెంటుగా నువ్వు కారు తీసుకురాని. నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, వాష్రూమ్ కోసం ఈ నీళ్ళ కోసం. ఇది పక్కన పెట్టేసి water బాటిల్ బయట ఎక్కడన్నా వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయేమో అని చూసుకుని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి ఈరోజు పూట గడుపుకోవాలి. మరి water ఎప్పుడు వస్తుందేమో తెలీదు. నేనుండే అపార్ట్మెంట్లో 2 వాష్రూమ్లు ఉన్నాయి. అటు పక్కన ఒక వాష్రూమ్ ఉంటుంది, ఇంకోటి ఇటు సైడ్ ఉంటుంది. అందులో water వస్తుందో లేదో చూద్దాం. ఇందులో ఏమన్నా మరి ప్రాబ్లం వచ్చి ఆగిపోయిందా, ఇంకోటి ఉంటుంది ఇక్కడ. ఇది ఒక వాష్రూమా. బా ఘోరంగా తయారైందిరా నాయన. బాబా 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 బాబా. ఇంకా బాబు బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తానికే సెంటు కొడుతున్నాను. ముందు బాత్రూమ్ పెట్టాలి. పొద్దున్న పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు పాపం నీళ్ళు వస్తున్నాయా రావట్లేదని. మొత్తం పోయి ఉంటారు, మొత్తం గొబ్బు గొబ్బులు వేసిపోతుంది వాసన. కువైట్లో ఎక్కడ పడితే అక్కడ తుప్పల్లోకి వెళ్ళి ఒకటికి రెండుకి పని కానిచ్చుకోవటానికి అయితే ఉండదు. ఎవరన్నా చూస్తే తనుతరు పట్టుకుని. అందుకనేసే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు అయితే చేస్తారు. అక్కడికి వెళ్ళి మనం ఈ కాలకృత్యాలు అనేవి తీసుకోవాలి. ఈరోజు water ఎప్పుడు వస్తుందో అయితే తెలియదు మా అపార్ట్మెంట్లోనూ. ఒరే ఆదాము లగెత్రా, వచ్చేస్తుంది వచ్చేస్తుందిరా బాబు, పొట్ట ఖాళీ అయిపోతుంది నాయన. ఇలా జమ్యాలు కూడా కొంతమంది లాకేసేసుకుంటారు, వెళ్ళనివ్వరు బయట వాళ్ళని. ఇలా ఉంటాయి జమ్యాలు, సూపర్ మార్కెట్లు. అక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉంటాయి, పబ్లిక్ టాయిలెట్స్. అవి అయితే యూజ్ చేసుకోవచ్చు. అవి లాకేసెస్ ఉన్నాయి. వెళ్ళిపోతున్నాను, వేరే చోటకి వెళ్ళాలి. నా రూమ్ కాడ నుంచి ఆ జమ్యా వరకు కూడా సూపర్ మార్కెట్కి వాష్రూమ్ కాడికి నడుచుకుంటూనే వెళ్తున్నాను. చూడండి నా నీడ 2 కిలోమీటర్లు. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ తుప్పల్లోకి గట్ట వెళ్ళి పని కానిచ్చుకుంటే పని అవ్వదు. 1కి 2కి వాష్రూమ్ ఫెసిలిటీస్. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను. నా ఇలాగా ఫ్రంట్ కెమెరా పెట్టుకుని మాట్లాడుకుంటే వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ కుదరదు, పని అవ్వదు, అలాగా తిడతారు. అదిగోండి అక్కడ దూరంగా కనపడుతుంది కదా, ఇక్కడ సూపర్ మార్కెట్లకి జమ్యాలకి ఎల్లో కలర్ వేసారు పెయింట్, పైన బ్లూ కలర్ ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ ఉంటుంది వాష్రూము. చూద్దాం ఓపెన్ ఉందో లేదో. అమ్మ నీ అమ్మల, దీనికి కూడా తాళం వేసేసి ఉంది కదా. ఏందిరా ఈరోజు ఎట్ట అయిపోయింది పరిస్థితి. చూడండి వాష్రూమ్ కూడా డోర్ లాక్కి తాళం వేసేసారు. అయ్యి బాబోయ్, నా బాధ పగోడుకు కూడా రాకూడదు. నిజంగా వీడియోస్ కోసమని కాదు కానివ్వండి, నేను ఇది మీ ముందుకు తెచ్చుకొచ్చింది. ఇక్కడ ఉన్న కష్టం చూడండి. ఆ జమ్మేగడికి వెళ్తే పెద్ద జమ్మేగడ లాకేశారు, ఇక్కడికి వస్తేనేమో పరా జమ్మేగడ లాకేశారు. వీళ్ళకి ఎందుకు లాకలేస్తారంటే ఇక్కడ కొంతమంది వాష్రూమ్లోకి వెళ్ళి నీళ్ళు కొట్టరు, దాని గురించి ఒక్కడి వల్ల అందరి కోసం లాకులేసేస్తున్నారు. అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ మతంలో కటింగ్ షాపుల్లోనూ ఇక్కడ ఈ చిన్న చిన్న షాపులు ఉంటాయి, 4-5 షాపులు ఉంటాయి కలిపి ఆ పెద్ద బిల్డింగ్లో. వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకుంటారు అటువంటి వాష్రూమ్ అది. ఎలా అది యాక్చువల్లీ పబ్లిక్ టాయిలెట్ కింద వస్తుంది అది. కానీ ఇక్కడ కొంతమంది వాష్రూమ్ యూజ్ చేసుకుని నీళ్ళు కొట్టకుండా క్లీన్ చేయకుండా బయటకు వచ్చేస్తారు. దాని గురించి మొత్తం ఎవరికల్లా లాక్లు వేసుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత లాక్ తీసుకుని మళ్ళీ అయిపోయిన తర్వాత వాళ్ళ పని మళ్ళీ లాక్ వేసేసుకుంటున్నారు. దాని గురించి చాలా ట్రబుల్ అయితే పడుతున్నారు అక్కడ జమియాల్లోనూ. అలా ఉంది రూలు. ఇంచుమించు నేను అక్కడ మతాంకి వెళ్ళి బోల్జార్లు తిన్నాను. జమియా సామాను సూపర్ మార్కెట్కి వెళ్ళి మా సార్ వాళ్ళకి ఇంచుమించు 3 సంవత్సరాలు బట్టి లక్షల్లో బిజినెస్ చేశాను నేను కూడా. అక్కడ మనం వెళ్ళి యూజ్ చేసుకోవచ్చు వాష్రూమ్, కానీ ఏంటంటే ఒకళ్ళ వల్ల మొత్తం అందరూనే వెళ్ళనివ్వకుండా చేశారు. ఒగ్గ పెట్టుకుని ఒగ్గ పెట్టుకుని పొట్ట పేలిపోయేటట్టుంది లోపల, పార్ట్స్ ఖరాబ్ అయిపోతాయి, ఇలాగ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఏసీలో కూర్చుని కారులో కూర్చుని ఉద్యోగం చేసుకోవడమే కదా అనేసి లగెత్త రాదాము అనుకుంటూ వచ్చేసాం కువైట్కి. ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయవలసి వస్తుంది. ఇక్కడ ఆరు బయటికి వెళ్ళి మనం కాలకృత్యాలు గట్రా తీసుకోవడానికి ఉండదు. ఎక్కడో ఉంటుంది ఒకటో రెండు చోట్ల. అలాగ ఆపి కారు ఆపేసి మనం వెళ్ళామంటే పోలీసు వాళ్ళు 5 నిమిషాలకు ఒకసారి తిరుగుతూనే ఉంటారు రోడ్ల మీద, ఆపేస్తారు. కరెక్ట్గా 5-10 నిమిషాలు రోడ్డు మీద ఆగిపోయామంటే పోలీసు వాళ్ళు వెంటనే వచ్చేస్తారు మన దగ్గరికి. తిరుగుతూనే ఉంటారు వాళ్ళు, పెట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. ఎందుకు ఆపింది ఏంటి, అక్కమ్మ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని ఏదో ఒక కేసులు ఇరికిస్తారు. అది అందుకనే ఆగకూడదు ఇక్కడ కువైట్ రోడ్ల మీద ఎక్కడ కూడా ఆగకూడదు. బండి ఖరాబ్ అయితేనే పాడైపోతేనే తప్ప, ఏ ప్యాచియో గ్యాచియో పడి బండి ఆగాలి తప్ప, కావాలని ఇలాగ వాష్రూమ్ ఫెసిలిటీస్ కోసం ఎక్కడ పడితే అక్కడ ఆపామంటే అయిపోయామే. ఇదిగోండి జమ్యా కాడికి వచ్చాను, మసీద్ కాడికి వచ్చాను. ఇక్కడ 11:40కి ఓపెన్ చేస్తారు వాష్రూమ్స్. దాని గురించి ఇక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాను. ఇదండి మొత్తానికైతే ఈరోజు చాలా ట్రబుల్ పడ్డాను. ఏందో ఇక్కడ కూడా అంతే కదా, కరెంటు బిల్లు water బిల్లు మనం పే చేయకపోతే మన ఇంటి దగ్గర ఎలాగైతే కట్ చేస్తారో ఇక్కడ కూడా అలాగే ఉంది సిస్టమ్. అది ఇవన్నీ తెలుసుకుంటారని మీ ముందుకైతే ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. నేను పనిచేసే ఇంటి దగ్గర మసీదు ఉంటుంది. ఇక్కడైతే ఓపెన్ చేశారు వాష్రూమ్స్, వచ్చాను. నేనైతే మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర నాకు వాష్రూమ్ ఫెసిలిటీస్ గట్రా ఏమి ఉండవు, అందుకనే ఎప్పుడు కూడా ఇదిగో ఇక్కడికే వచ్చి యూజ్ చేసుకుంటాం.
అమ్మ బాబోయ్ ఫ్రెండ్, మొత్తానికైతే కాలకృత్యాలు అయితే తీసుకున్నాం. ఇంచుమించు 5:30 నుంచి దగ్గర దగ్గరగా 11:40 వరకు అలాగే ఒగ్గబెట్టుకుని అయితే ఉన్నాను. ఒక లుక్ అయితే వేయండి ఈ వాష్రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి, కువైట్లోనూ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేసి. మొత్తానికైతే మన ఇండియా స్టైల్లోనే ఉంది వాష్రూమ్ వచ్చేసి. అన్ని ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి చూడండి. వాటర్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో అయితే ఉన్నాయి. హాట్ water ఫుల్ హాయిగా. ఇప్పుడు వరకు కాలకృత్యాలు తీసుకోవడానికి పడిన పాటలు అయితే చూశారు కదా. ఇప్పుడు వంట వండుకోవడానికి పాటలు అయితే చూడండి. నీళ్ళు రాక నీళ్ళు తెచ్చుకోవడానికి అయితే బయటికి వెళ్తున్నాను. ఇదిగోండి వాటర్ బాటిళ్ళు ఇవన్నీ పట్టుకుని అన్నం వండుకుంటానికి. ఈ ఐరన్ రేకులు అదిగోండి. కువైట్లో వాటర్ ఫెసిలిటీస్ అలా ఉంటాయి. ప్రతి ఈదికి కూడా అలాగా ఉంటాయి ట్యాంకులో. అందులో పెట్టుకుని డ్రింకింగ్ water తాగేయచ్చు, మినరల్ వాటరే. నేనైతే ఈ water తాగుతాం. చూడండి ఎలా ఉన్నది. దానికేంటి టేప్ వేసారు, పని చేయట్లేదంటే అది. వస్తున్నాయి నీళ్ళు. ఇలా ఉంది నా పరిస్థితి. అపార్ట్మెంట్లో ఫ్లాట్లు నీళ్ళు రాకపోతే ఇది పరిస్థితి. నీళ్ళు తెచ్చుకొని బియ్యం కడుక్కుంటున్నాను. అన్నం వండుకుంటే కూర ఏదోలాగా పచ్చడి పెరుగు వేసుకుని తినొచ్చు. బయట కర్రీ పాయింట్లు ఉంటాయి కదా, తెచ్చుకుని అయితే తినొచ్చు. నీళ్ళు ఉన్నప్పుడు మనుషులు ఉన్నప్పుడు నీళ్ళు విలువ తెలీదు, మనుషులు ఉన్నప్పుడు మనుషుల విలువ తెలీదు. నీళ్ళు ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవడం, ఫార్మో చేయడం, పాడు చేసేయడం, బోళ్ళు ఉంటాయి కదా అనేసి అనుకుంటాం. నీళ్ళు లేనప్పుడు నీళ్ళు విలువ తెలిసి వస్తుంది. అబ్బా, అర కేజీ బియ్యానికి 3 లీటర్లు నీళ్ళు అయితే పట్టినాయి. బియ్యం కడుక్కోవడానికి, ఎసరెట్టుకోవడానికి, పొద్దునకే సాయంత్రానికే వండేసుకుంటున్నాం. బరాబర్ 3 లీటర్లు పట్టినాయి.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
మా ఇంట్లో వర్క్ చేసే మా పరిమళమ్మ గారు ఇంటికి వెళ్ళారు, హ్యాపీగా ఉన్నారు. ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె విలువ నాకైతే తెలిసి వచ్చింది. శుభ్రంగా హ్యాపీగా టైం టు టైం భోజనం ఇచ్చేవారు ఆమె ఉంటే. మీరు కూడా చాలామంది చూశారు, పరిమళ గారు గోరుముద్దని ఫుడ్ వ్లాగులు వచ్చాయి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆమె ఇంటికి వెళ్ళడం వల్ల నేను మళ్ళీ నా ఫస్ట్లో ఏదైతే నేను వండుకుని తినేవాడినో మళ్ళీ అదే పరిస్థితి అయితే వచ్చింది. మొత్తానికి చాలామందికి డౌట్ ఉంటుంది, వీడికి ఎందుకు అన్నం వండుకుంటున్నాడో, అప్పుడు మంచిగానే ఫుడ్ ఇచ్చేవారు కదా ఇంట్లోనే, మా గురువు గారు ఫుడ్ ఇచ్చారు, మా పరిమళమ్మ గారు ఫుడ్ ఇచ్చారు, అన్ని గట్ట వీడియోలు వచ్చాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వండుకుంటున్నాడు అనేసి అనుకుంటారని నేను ఈ విషయం మీకు గుర్తు చేస్తున్నాను.
ఆమె వెళ్ళిన తర్వాత మా ఇంటికైతే ఎవరూ రాలేదు. వచ్చినా ఇంచుమించు ముగ్గురు నలుగురు అనుకుంటా. నెల 2 నెలలు చేసి ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. వేరే వాళ్ళు బయట చేసుకునే వాళ్ళు వచ్చారు. ఇంకా కుదరక కొంచెం ఇల్లు నచ్చక వెళ్ళిపోయారు నలుగురు. వేరే ఆమెను తీసుకొచ్చారు ఆఫీస్ నుంచి. మరి ఆమె చేస్తుందో చేయదో తెలీదు. అది మొత్తానికైతే నా వంట అనేది ప్రారంభం అయ్యింది. వాటర్ ఫెసిలిటీస్ లేక అపార్ట్మెంట్లో ఈ బాధలు అయితే పడుతున్నాను. నేనే కాదు, ఉన్నారు చాలామంది, ఒక 15 మంది 20 మంది దాకాను. వాళ్ళ పొజిషన్ కూడా ఇదే. ఒరే వచ్చి వీడియోలో మాట్లాడరంటే కొంచెం సిగ్గుపడుతున్నారు. అందరూ కూడా ఉండరు కదా మనకులాగా వ్లాగులు చేసేవాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు. అందుకనే ఎవరిని కూడా చూపిస్తలేదు. వాళ్ళు ఉన్నారు, హాల్లో కూర్చున్నారు, మమ్మల్ని తీకు మమ్మల్ని తీకు వీడియో అంటున్నారు. అది ఇలా ఉంటుందండి కువైట్లో కూడా. వాటర్ బిల్లు కట్టకపోతే కనుక ఇది పరిస్థితి. వాటర్ అనేది బంద్ చేస్తారు, నల్ల అనేది ఆఫ్ చేసేస్తారు మనకి నీళ్ళు లేకుండా. మరి బిల్లు అయితే కట్టారనేసి చెప్పారు ఓనర్ గారు. అతనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడంట. దాని గురించి బిల్లు కట్టడం కొంచెం లేట్ అయింది. ఈ రోజు అనేది మరి బిల్లు అయితే కట్టారు. రేపు వస్తుందో మరి వాటరు, మరి ఎల్లుండి వస్తుందో తెలీదు. వచ్చిన తర్వాత ఆ వ్లాగ్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. ఇదంటే మొత్తానికైతే కువైట్లో కూడా మంచిగానే రూల్స్ అనేవి పాటిస్తున్నారు. అబ్బో లెక్క లెక్క ఎక్కడైనా కూడాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.